పరిస్థితి అని ఇంకేమైనా చేయాలా అధిష్టానానికి చెవులేసేందుకు వచ్చిన. చాలా ఆలస్యంగా వచ్చింది ఇక్కడికి. ఎందుకంటే ఇంకా మూడు కాన్స్టిట్యున్సీలు జనగామ, నేను ఇంతకుముందు అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిన కాన్స్టిట్యున్సీ బాగా నిండుగా దాన్ని స్టడీ చేసి అక్కడి నుంచి భువనగిరి చూసుకొని ఆలేరు చూసుకొని మన దగ్గరికి ఆలస్యంగా వచ్చింది. ఎందుకంటే మన దగ్గర ఇక్కడ మన క్యామ మల్లేశం గారు ఇక్కడనే పుట్టి పెరిగిండు, చిరపరిచితుడు, ఊరూరు తెలిసిన ఆయన. మా మంచిరెడ్డి గారు అయితే చరిత్ర చెప్పాలని చెప్పండి, మన నాయన జమానా నుంచి ఇప్పటివరకు మీ బంటి వరకు అందరికీ తెలిసిన వ్యక్తి, ఇక్కడ సేవ చేసిన వ్యక్తి. కాకపోతే ఊళ్ళలో కొంతమంది తెలుసుకున్నా, మరి దాపాల, ఆరుట్ల, మంచాల, మంతన్ గౌరవల్లి, మంతన్ గౌడు, ఇట్లా పోతే చింతపట్ల, గునుగల్లు, అటుపోతే మహేశ్వరం, మంకాల, నేదునూరు, ఇవన్నీ మన తుమ్మల, తుమ్మలూరు, తుమ్మలూరు, శ్రీగిరిపురం, శ్రీగిరిపురం కిషన్ రెడ్డి గారు ఊరు అది అడుగుందా ఇప్పుడు? అది మహేశ్వరం పోయిందా? మొత్తం రాష్ట్రం లెవెల్లో ఎక్కడ కదిలిచ్చినా మన దగ్గర ఎట్లుందో మొత్తం అంతటా ఇదే మాదిరిగా చాప కింద నీరు మాదిరి అయ్యో కేసీఆర్ పొడగొట్టుకుంటే బతుకు తెరువు పొడగొట్టుకుంటే యావత్ జాస ఇయ్యాల యావత్ తెలంగాణ ఆవరించున్నది. మనం ఒకసారి అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు ఎనభై ఎనిమిది సీట్లు గెలిచినాం మన పద్దెనిమిదిలో. తర్వాత జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో మూడో నాలుగు పొడగొట్టుకున్నాం. ఆనాడు మన ముఖ్యమంత్రి గారు ఒక మాట మన చెవులేసిండు, మన ఒళ్ళేసిండు, తెలంగాణ ఆగం చేస్తాను కానీ వాళ్ళు తయారవుతున్నారు శక్తులు. హైదరాబాద్ పోలీస్ స్టేషన్లో అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ సగం కావాలా, కూర్చుంటే అయినా కూడా పాలిస్తాం మేము అంటారు. మరి మీరు ఒకసారి ఆలోచన చేయాలి, తెలంగాణ కాపాడుకుందా ఆగం చేసుకుంటా అని చెప్పి ఒక మాట మన చెవులేసిండు, మన ఒళ్ళబడేసిండు. దాన్ని ఎప్పుడు మన జిల్లా పరిషత్ ఎలక్షన్ అయినప్పుడు గ్రహించిన ప్రజలు ముప్పై రెండు ముప్పై రెండు జిల్లా పరిషత్ చైర్మన్ గెలిపించి మన తెలంగాణ వాళ్ళు మన కేసీఆర్ గారు వాళ్ళు వేసిండు. అట్లనే ఇప్పుడు కూడా యావత్ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలలో జరిగిన పొరపాటును ముఖ్యమంత్రి గారు బయటికి వెళ్ళి ఏం జరిగింది, ఏం అన్యాయం జరిగింది, అయ్యో మరి కేసీఆర్ గారు పోతే అనుకోలేదు, ఆగమైపోతుంది కదా అనే యాభై ఏళ్ళ మన జనగామ ప్రజ మన మొత్తం తెలంగాణ ప్రజలలో ఆవరించి మనిషి మనిషి మాట్లాడుకుంటున్నాడు. ఏ చౌరస్తా కాడ కూర్చున్నా, ఏ హోటల్ కాడ కూర్చున్నా, ఏ బస్ స్టాండ్లో కూర్చున్నా, సాయంత్రం కూడా మండవలో కూర్చున్నా, మండవ అంటారు కదా మన దగ్గర, సార్ దుకాణాలు కూర్చున్నా, ఏడ కూర్చున్నా ఇదే చర్చ జరుగుతాను. అయ్యో పొడగొట్టుకుంటుంది కదా మంచి తెలంగాణ, బాగా తెలంగాణ. ఆనాడు యాభై ఏళ్ల క్రితం దోసుకున్న తెలంగాణ అనుకో, నెట్టేబడ్డ తెలంగాణ, తొక్కబడ్డ తెలంగాణను బాగు చేసింది కదా ముఖ్యమంత్రి గారు. అడగకుండానే అన్ని ఇచ్చింది కదా, రైతుకు పెట్టుబడి ఇచ్చింది కదా, మంచినీళ్ళు ఇచ్చిండు, కళ్ళద్దాలు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఇక నేను చెప్పేదానికంటే మీ మీ అనుభవాలు ఉన్నాయి అన్ని. దాన్ని పొడగొట్టుకున్నాం కదా, ముందు ఉన్న పొడగొట్టుకున్నాం, మన ఇస్తారు వేరే వాడు గుంజుకుపోయిండు మాయ మాటలు చెప్పి అనే తపన ఇలా ప్రతి ప్రతి గ్రామంలో, ప్రతి కాన్స్టిట్యూన్సీలో, ప్రతి మండలంలో చర్చ జరుగుతుంది. అది మన ఇబ్రహీంపట్నంలో ఇంకా ఎక్కువ ఉన్నది. ఎందుకంటే క్యామ మల్లేశం ఇక్కడ పుట్టిన బిడ్డే. మంచిరెడ్డి గారు పదిహేను ఏళ్ళు సేవ చేసిండు, దాదాపు ఇరవై ఏళ్ళు సేవ చేసిండు, ఇవాళ అధ్యక్షుడు కూడా ఉన్నాడు. మొత్తం కాన్స్టిట్యూన్సీ ఒకటే ఉన్నది. అన్ని కాన్స్టిట్యూన్సీల కంటే మన ఇబ్రహీంపట్నంలో రేపు జరగబోయే ఎలక్షన్లో ఎక్కువ మెజార్టీ వస్తుంది మా క్యామ మల్లేశం గారిని చెప్పడం నేను సంతోషపడుతున్నా, గర్వపడుతున్నా కూడా. జూన్ నాలుగు నాడు కూడా ఎన్నిక ఉన్నది, మా బంటి గారు తెలవాలి. నాలుగు రిజల్ట్, పదమూడు ఎన్నిక దావత్ అట మనోడు దావత్ గారు పోనిపోయాడు. వందకు వంద శాతం దావత్ చేసుకున్నాను మనం, మన క్యామ మల్లేశం గారు గెలుస్తున్నాం. నేను ఈ నాలుగు కాన్స్టిట్యూన్సీలలో లెక్క తీసి చెప్తున్నా, ఇప్పటికే మనం ముందంజ ఉన్నాం. రేపు మనకు మండలంలో మీటింగ్ పెట్టమని మా కిషన్ ఎప్పుడు పెడతాడు, కానీ మిగతా మూడు కాన్స్టిట్యూన్సీలు తీసుకొస్తా. లక్ష డెబ్బై ఎనిమిది రెండు లక్షల మెజార్టీతోటి మా క్యామ మల్లేశం గెలవబోతుందని చెప్పి ధైర్యపడుతున్నాను. ఏమో మనం వేసే ఓటు ఎవరికి వేస్తున్నాం? ఎవరికి వేస్తున్నాం? బతుకు తెరువుకు, తెలంగాణకు. క్యామ మల్లేశం కంటే చిన్నగా అయిపోతుంది ఓటు. దేనికి వేస్తున్నాం ఓటు? మనకు మనమే మన తెలంగాణకు వేసుకుంటాం, మన బ్రతుకు తెరువుకు వేసుకుంటాం, ఆగమైన తెలంగాణ బాగు చేసుకున్నాం వేసుకుంటాం. మన క్యామ మల్లేశం ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేసేందుకు వేసుకోబోతున్నాం. బాధాప్తా నేను అనుకుంటా రిజల్ట్ నాలుగు నాడు ఉంటుంది, ప్రమాణ స్వీకారం పద్నాలుగు లోపల బయట ఉంటుంది. వందకు వంద శాతం మా కిషన్ రెడ్డి అన్న ఇక్కడి నుంచి జనగామనే, మా జనగామ పేరే పోతాను తెలిసి అక్కడి మా ఈరపట్నం నుంచి, ఈరపట్నం అంటాం కదా మనం, మా ఈరపట్నం నుంచి ముఖ్య నాయకులు తయారు ఉండాలి. ప్రమాణ స్వీకారానికి నేను కూడా మన వెంబడి వస్తా, రైళ్ళ వల్ల బాధాప్తా మంచిగా జబర్దస్త్గా ప్రమాణ స్వీకార ఉత్సవానికి. అరే ఫ్లైట్లో అందరూ వస్తారు, ఎంతమంది వచ్చిన రైలు బుక్ చేసుకున్నాం. ఏం బా ఇడిచిపెట్టే లేదు బాధాప్తా ప్రమాణ స్వీకారానికి పోయేటందుకు ఎంతమంది ఒకసారి చేయలేకుండా చూస్తే ఇక్కడి నుంచి అయ్యా మాడులు రారా, ఏంది ఢిల్లీకి రారా, మొత్తం చేయలేపాలి, లేపుతాను కదా. అట్లనే ఇంకో ముచ్చట చెప్తున్నాను, ఏడాది ఇటో అటో వందకు వంద శాతం మన కేసీఆర్ గారు మన ముఖ్యమంత్రి కాబోతున్నాడు.
ఒక ఏడాది అటు ఇంతే అంటే మనం మంచి సాబ్ కూడా మా బాధాప్తా మనకు మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే కాబోతున్నాడు. ఒకటే ఏడాది కాలం ఇంత పెద్ద ఎత్తున ఇంత ఆలస్యమైనా మా మంచి మా క్యామ మల్లేశం గారిని గెలిపించుకోవడం చెప్పి ఓపికగా ఉన్నందుకు ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి మా బండితో పాటు మీ అందరికీ పేరు పేరున ప్రతి నాయకుడికి.